Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ రోజు నుంచి మన ఛానల్లో వీక్లీ స్టోరీస్ స్టార్ట్ అయ్యాయండి. చిన్న చిన్న సరదా కథలు ప్రతి శనివారం వారానికి ఒక కథ చొప్పున వస్తాయి. సో అవి కూడా చూసి ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అవి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. balavanthapu bandham part thirty one. ఈ ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందుగా ఎవరైనా ప్రీవియస్ ఎపిసోడ్స్ చూడకుండా ఉండి ఉంటే ఫస్ట్ అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీలో ఒక క్లారిటీ ఉంటుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. తనని పిక్ చేసుకోవడానికి వీక్షిత్ రాకపోవడంతో ఆ కోపమంతా తీసుకువచ్చి జానకి మీద అరుస్తూ ఉంది వందన. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వందన అలా అరవడంతో ఈరోజు దీనికి ఏదో అయ్యింది అని అనుకుని, ఇదిగో కాఫీ తాగు అని ఆ కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయింది జానకి. ఆ కాఫీ కప్ వైపు చూసి తాగాలి అని అనిపించక అలాగే పడుకుని నిద్రపోయింది వందన. తను కలెక్ట్ చేసిన బ్లడ్ శాంపుల్ అన్నిటినీ జాగ్రత్తగా ఒక టెంట్లోనే పెట్టుకుని ఉంది వసుధ. వాటిని ఎలా అయినా దొంగతనం చేయాలని అనిపించినా ఎలాగో అన్న మనుషులు రేపు దీన్ని లేపేస్తారు, సో ఇంకా ఏ గొడవ ఉండదు, మరెందుకు నేను అంత రిస్క్ తీసుకుని మరీ దొంగతనం చేయవలసిన అంత అవసరం ఏముందిలే, లైట్ తీసుకుందాం అని అనుకుని తన పర్సనల్ నర్స్తో టెంట్లోకి వెళ్ళాడు ప్రకాష్. దోమల వలన నిద్ర పట్టక ఏం చేయాలో తెలియక టెంట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంది వసుధ. ఇంతలో బయట ఏవో శబ్దాలు వినిపించాయి. దాంతో భయం వేస్తున్నా ఆ భయానికి కొంచెం ధైర్యం చెప్పుకుని ఆ టెంట్ లోపల నుండి బయటికి తల పెట్టి చూసింది. నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్న వైష్ణవ్ ఆమెకి కనిపించాడు. ఓ తరుణ్ నువ్వా అని కొంచెం రిలాక్స్ అయ్యి బయటికి నడిచి, ఏంటి తరుణ్ నిద్రలో నడిచే అలవాటు ఏమైనా ఉందా నీకు అని అడిగింది వసుధ. అసలు నిద్ర పడితేనే కదా మేడం నిద్రలో నడవడానికి అని అన్నాడు వైష్ణవ్. నీకు నిద్ర పట్టడం లేదా? నాకు కూడా నిద్ర పట్టడం లేదు అని నీరసంగా చెప్పింది వసుధ. అయితే నాతో రండి, ప్రకృతి అందాలను చూపిస్తాను అన్నాడు వైష్ణవ్. ఎక్కడికి తరుణ్ అడిగింది వసుధ. అబ్బా ప్రశ్న వేయడం మానేసి ముందు మీరు రండి మేడం అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు వైష్ణవ్. అతను అలా తీసుకువెళ్తున్నా కూడా అతనిపై ఆమెకి కోపం రావడం లేదు. ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని మళ్ళీ ప్రశ్నించకుండా చిన్న పప్పీ పిల్లలా అతను వెనకే నడిచింది వసుధ.
గుమ్మం ముందు నిలబడి ఉన్న వైష్ణవిని చూసి అమ్మ వైషు అని అంటూ ఆమె దగ్గరికి వెళ్ళబోయింది సుధా. అది చూసి సుధా ఎక్కడికి వెళుతున్నావు అని అరిచాడు విక్రమ్ వర్మ. విక్రమ్ వర్మ కోపం చూసి వెళ్ళేది కాస్త రాయిలా ఆగిపోయింది సుధా. ఆ అరుపుతో భయపడి వైష్ణవిని గట్టిగా పట్టుకున్నాడు అక్షయ్. భయం లేదు అన్నట్లు అతని తల నిమురుతూ డాడీ అని పిలిచింది వైష్ణవి. ఇంకొక్కసారి నన్ను అలా పిలిచే ధైర్యం చేయకు నువ్వు. ఇప్పుడు నువ్వు నా కూతురివి కాదు. నా కూతురు చనిపోయి చాలా సంవత్సరాలైంది కోపంగా అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటలు విని ఆమె గుండెలో సన్నని బాధ మొదలయ్యింది. ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా అక్షయం తీసుకుని వెళ్ళడానికి వెనక్కి అడుగు వేసింది వైష్ణవి. అది చూసి అక్క నువ్వు వెళ్ళవలసింది బయటికి కాదు లోపలికి అని ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువచ్చాడు వీక్షిత్. వీక్షిత్ అలా చేయడంతో విక్రమ్ వర్మ కోపం రెట్టింపు అయ్యింది. అంటే నీకు నా మాట మీద గౌరవం లేదా వీక్షిత్ అని అరిచాడు విక్రమ్ వర్మ. డాడ్, కానీ మీ మాట మీద మీ మీద నాకు ఎంత గౌరవం ఉందో భర్త చేతిలో మోసపోయి పసిబిడ్డతో రోడ్డు మీద పడిన నా అక్కని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది అని చెప్పాడు వీక్షిత్. ఆ మాటతో విక్రమవర్మ మనసులో ముళ్ళు దిగినట్లు అనిపించింది. తన కూతురు పరిస్థితి తెలుసుకుని బాధగా అనిపించినా అది బయటికి కనబడనివ్వకుండా, అయితే మీ అక్కతో పాటే నువ్వు కూడా నా ఇంటి పేరుని మాతో ఉన్న బంధాన్ని తెంచుకుని బయటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు విక్రమ్ వర్మ. కూతురి జీవితం ఇలా అయిపోయిందే అన్న బాధలో ఉన్న సుధకి విక్రమవర్మ మాటతో నెత్తిన పిడుగుపడినట్లు అయ్యింది. ఇదే మీ ఆఖరి నిర్ణయమా అని అడిగాడు వీక్షిత్. అవును గంభీరంగా చెప్పాడు విక్రమవర్మ. అయితే సరే అని వైష్ణవి చేపట్టుకుని బయటకు నడవబోయాడు వీక్షిత్. దానితో వద్దు వీక్షిత్, నేను చేసిన తప్పే నువ్వు కూడా చేయవద్దు. ఈ ఇంటికి దూరమై ఈ ఐదు సంవత్సరాలు నేను ఎంత నరకాన్ని చూశానో అది నాకు తెలుసు. ప్రేమ మాయలో పడి అతనే జీవితం అని అందరినీ కాదని వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది మీ అందరి విలువ. ఈ ఇంటి గడప దాటిన క్షణం నుండి మిమ్మల్ని తలుచుకుని బాధపడని క్షణం లేదు. నాలాగే నువ్వు కూడా ప్రేమను పెంచే వీళ్ళని దూరం చేసుకోవద్దు. తప్పు చేసింది నేను కాబట్టి శిక్ష అనుభవించాల్సింది కూడా నేనే. నేనే వెళ్ళిపోతాను అని అంది వైష్ణవి. లేదక్క, నిన్ను నేను ఒంటరిగా వదల వెళ్ళనివ్వను అన్నాడు వీక్షిత్. ఎంత చెప్పినా తను వినడు అని అర్థమయ్యి నువ్వు నాతో వస్తే నేను చచ్చినంత ఒట్టు అని అతని చేయి తీసుకుని తన నెత్తి మీద వేసుకుంది వైష్ణవి. దాంతో ఏమి చేయలేక నిస్సహాయంగా ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు వీక్షిత్. రూమ్లో ఉన్న తనకి గొడవ వినబడి బయటకు వచ్చిన వర్షిత కూడా వైష్ణవిని ఆపాలి అని మనసులో ఉన్న తండ్రి మాట కాదు అని అతన్ని ఎదిరించేంత ధైర్యం చేయలేక అలా చూస్తూ ఉండిపోయింది. వెళ్ళిపోతున్న వైష్ణవిని ఆగు వైష్ణవి అని ఆపింది ఒక పిలుపు.
దాంతో ఆ పిలుపు వచ్చిన వైపు చూశారు అందరూ. ఆగు, నీతో నేను వస్తాను అని అంది సుధా. ఆ మాట విని సుధా అన్నాడు విక్రమ్ వర్మ. అవును విక్రమ్, ఎట్టి పరిస్థితుల్లోనూ తన తన బిడ్డలకు ఏ కష్టం రానివ్వకుండా వాళ్ళకు అనుక్షణం తోడుగా ఉంటానని మా అక్కకి నేను మాట ఇచ్చాను. ఈరోజు తన బిడ్డ ఒక పసిబిడ్డతో ఒంటరిగా ప్రయాణం చేయడానికి వెళుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. ఆ ప్రయాణంలో తనకు తోడుగా నేనుంటాను అంది సుధా. ఆ మాటతో మమ్మీ అంటూ పరిగెత్తుకు వచ్చి సుధని హత్తుకుంది వైష్ణవి. వైష్ణవి తల నిమురుతూ నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పి ఆమె చేయి పట్టుకుని బయటికి నడబోయింది సుధా. వాళ్ళు అలా వెళ్ళడం చూసి ఆగు సుధా అని అరిచాడు విక్రమ్ వర్మ. దాంతో ఆగి అతని వైపు చూసింది సుధా. నీకు నాకన్నా నీ అక్క కూతురే ముఖ్యమా అని అడిగాడు విక్రమ్ వర్మ. నాకు మీరు నా మెడలో కట్టిన తాళి, మీతో నాకు ఉన్న బంధం ముఖ్యమే కాదు అని అనను, కానీ దానికన్నా నేను మా అక్కకిచ్చిన మాట ముఖ్యం అంది సుధా. మమ్మీ ప్లీజ్, నా కోసం నువ్వు డాడీని వదిలి రావద్దు. నాకు మీరు చెప్పించిన చదువు ఉంది, దాంతో ఏదో ఒక జాబ్ సంపాదించుకుని నా కొడుకుని చూసుకుంటూ నేను బ్రతకగలను అంది వైష్ణవి. ఆడపిల్ల ఎంత చదువుకున్నా ఎంత ఎత్తుకి ఎదిగినా ఒంటరిగా ఉంటుంది అంటే ఆమెను కబళించడానికి ఈ సమాజంలో రాబందులు చాలానే ఉంటాయి. వాటి నుంచి రక్షణ కోసమైనా ఈ తల్లి తోడు నీకు అవసరం అంది సుధా. దాంతో మారు మాట్లాడకుండా ఆమె వెనకే నడిచింది వైష్ణవి. వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి ఆగు సుధా అని మళ్ళీ పిలిచాడు విక్రమ్ వర్మ. దాంతో ఆగి వెనక్కి తిరిగింది సుధా. భర్తను వదిలి గడప దాటే అంత ధైర్యం నీకు ఉన్నా భార్యను బయటికి వెళ్ళనిచ్చే అంత ధైర్యం నాకు లేదు. ఎంతో విశాలమైన ఈ వర్మ ప్యాలెస్లో చాలానే గదులున్నాయి. వాటిలో కొన్ని ప్రత్యేకంగా గెస్ట్ల కోసం ఏర్పాటు చేశాము. అందులో మీకు నచ్చిన గదిలో నీ కూతురుతో నువ్వు ఉండొచ్చు అని చెప్పి వెళ్ళిపోతూ ఇంకా శ్వాస తీసుకుని వదిలి, కానీ ఒక్క మాట, నీకు ఈ ఇంటితోని ఇంటిలోని సభ్యులతో బంధం ఉంటుంది, కానీ నాతో ఉన్న బంధం మాత్రం ఈ క్షణంతో తెగిపోయింది అని చెప్పి తన గదిలోకి వెళ్ళి రూమ్ డోర్ గట్టిగా వేసుకున్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటతో గుండెల్లో ఏదో బాధగా ఉన్నా వైష్ణవి తన బాధను చూస్తే ఫీల్ అవుతుంది అని పైకి నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ, అమ్మ వైష్ణవి, పాప భయపడుతున్నట్లున్నాడు, వాడిని గదిలోకి తీసుకువెళ్ళి ఇద్దరు ఫ్రెష్ అవ్వండి, ఎప్పుడు తిన్నారో ఏంటో, నేను వెళ్ళి భోజనం సంగతి చూస్తాను అని వర్షి అక్కడి గదిలోకి తీసుకువెళ్ళి తనకి హెల్ప్ చేయి అమ్మా అని చెప్పింది సుధా. దాంతో రా అక్క అంటూ వైష్ణవిని తీసుకుని గదిలోకి వెళ్ళింది వర్షిత.
వైష్ణవి వెళ్ళగానే అప్పటి వరకు అణుచుకున్న దుఃఖం ఒక్కసారిగా ఉప్పెనలా పొంగుకురాగా కింద కూలబడి గట్టిగా ఏడ్చేసింది సుధా. అది చూసి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని ఎలా ఓదార్చాలో తెలియక తన దగ్గరికి తీసుకున్నాడు వీక్షిత్. గౌతమ్ని ఇంటికి తీసుకువెళ్ళిన రాఘవ కోపంగా అతని చెంప పగలగొట్టాడు. దానితో చెంప మీద చేపెట్టుకుని డాడీ అని అన్నాడు గౌతమ్. తప్పుడు పనులు చేసేటప్పుడు ఎవరికి దొరకకుండా చేయడం నేర్చుకోవాలిరా ఎదవా. ఇలా దొరికి పోలీస్ స్టేషన్లో కూర్చుంటే రాజకీయాల్లోకి తీసుకురావాలన్న నా కల ఎలా తీరుతుంది అన్నాడు రాఘవరెడ్డి. నా మూతి మీద మీసం వచ్చినప్పటి నుంచి ఇలాంటి పనులు చాలానే చేశాను, కానీ ఏ రోజు ఎవరికి దొరికింది లేదు. ఈరోజు దొరికాను అంటే దానికి కారణం ఆ వర్షితనే. దాన్ని దాంతోపాటు ఉన్న వాడిని ఊరికే వదలను, పళ్ళు నూరుతూ అన్నాడు గౌతమ్. వర్షితనా? ఎవరు ఆ వర్షిత అని అనుమానంగా అడిగాడు Raghava Reddy. Varma group of companies అధినేత వర్మ గారి చిన్న కూతురు చెప్పాడు గౌతమ్. దాంతో ఆలోచనలో పడ్డాడు రాఘవరెడ్డి. దాని అంతు చూసి అప్పుడు అప్పుడు ఆ రామ్గడ్ అంతు చూస్తా అన్నాడు గౌతమ్. తొందరపడకు గౌతమ్, ఆ వర్మ ఫ్యామిలీతో మనకి చాలా పనుంది. నువ్వు తొందరపడి ఏమైనా చేస్తే ఆ వైష్ణవ్ మనల్ని ప్రాణాలతో విడిచిపెట్టడు. దానితో మనకి కయ్యం పెట్టుకోవడం కన్నా వియ్యం పెట్టుకోవడం మంచిది అన్నాడు రాఘవరెడ్డి. ఏంటి డాడీ మీరు అనేది? ఆ వర్షితని నేను పెళ్లి చేసుకోవాలా? నో వే అన్నాడు గౌతమ్. చేసుకోవాలి గౌతమ్, అప్పుడే నువ్వు నేను ప్రాణాలతో ఉంటాం. నువ్వు ఆ పిల్లకి మొగుడివయ్యి ఆ ఇంటికి అల్లుడైతే ఆ అమ్మ హాస్పిటల్లో మనం చేసిన స్కామ్ బయటపడినా ఆ వైష్ణవ్ గడు మనల్ని ఏమీ చేయలేడు అని అన్నాడు రాఘవరెడ్డి. కానీ అమ్మ హాస్పిటల్కి ఆ వైష్ణవ్కి సంబంధం ఏంటి డాడ్? అయోమయంగా అడిగాడు గౌతమ్. ఆ అమ్మ హాస్పిటల్ అతనిదే, అతనే ఆ అమ్మ హాస్పిటల్ ఎండి చెప్పాడు రాఘవరెడ్డి. What, Vaishnav హాస్పిటల్కి ఎండీనా అని నోరు తెరిచాడు గౌతమ్. అవును గౌతమ్, ఇది ఈ సమాజానికి తెలియని టాప్ సీక్రెట్ అన్నాడు రాఘవరెడ్డి. దానితో అతని ప్లాన్ అర్థమయ్యి కన్నింగా నవ్వుకున్నాడు గౌతమ్. వసుధ చేపట్టుకుని అక్కడికి దగ్గరలో ఉన్న ఒక సెలయేటి దగ్గరికి తీసుకువెళ్ళాడు వైష్ణవ్. వెన్నెల వెలుగులలో ఆ సెలయేటిని చూసి వావ్, ఎంత బాగుంది తరుణ్ అని అంది వసుధ.
బాగుంటుందని తెలుసు కాబట్టే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను అని అన్నాడు వైష్ణవ్. అవునా, thank you అని కొండలపై నుండి వస్తున్న ఆ తెల్లటి స్వచ్ఛమైన నీటిలో తన కాలు పెట్టి ఆ నీటి చల్లదనం కాలుకి తగలగానే ఆహ్ అంటూ కాలు వెనక్కి తీసుకుని జారి పడబోయి సపోర్ట్ కోసం పక్కనే ఉన్న వైష్ణవిని పట్టుకుంది వసుధ. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి అని అంది ఆమె. అడవిలో నుండి వస్తున్న నీళ్లు కదా, ఐస్ ట్యూబ్లా చల్లగా ఉంటాయి అని అన్నాడు వైష్ణవ్. ఏం కాదు, వీటి చల్లదనం ముందు ఐస్ ట్యూబ్స్ ఎందుకు పనికిరావు, అంత చల్లగా ఉన్నాయి అంది వసుధ. నైట్ టైం కదా, అలాగే ఉంటాయి అని పద ఆ రాయి మీద కూర్చుందాం అని జాగ్రత్తగా ఆమె చేయి పట్టుకుని ఆ రాయి దాకా తీసుకువెళ్ళి ఆ రాయి మీద కూర్చున్నాడు వైష్ణవ్. అప్పుడే అతని పాకెట్లో ఉన్న ఫోన్లో మెసేజ్ టోన్ వినిపించింది. అది విని, ఇక్కడ సిగ్నల్స్ ఉన్నాయా అని అడిగింది వసుధ. ఫోన్ తెసి చూసి, సిగ్నల్స్ ఉన్నాయి కానీ చాలా తక్కువ, కాల్ చేసినా సరిగ్గా రీచ్ అవ్వకపోవచ్చు, ట్రై చేస్తావా అని తన ఫోన్ ఆమెకి ఇస్తూ అన్నాడు వైష్ణవ్. వద్దులే అని అతని ఫోన్ వైపు చూసి ఆ ఫోన్ స్క్రీన్పై సేవ్ చేసి ఉన్న అంజు ఫోటో చూసి అతని చేతిలో ఫోన్ తీసుకుని, ఎవరు, నీ గర్ల్ ఫ్రెండా అని కళ్ళు ఎగరవేస్తూ అడిగింది వసుధ. తను అలా అడగడంతో ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడ్డాడు వైష్ణవ్. అబ్బా సిగ్గు అంటే ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుంది అని, అమ్మాయి బాగానే ఉంది కానీ నీ పక్కన అంత సూట్ అవ్వదు అంది వసుధ. దానితో ఆమె చేతిలో ఫోన్ తీసుకుంటూ, ఎవరికి ఎవరు సూట్ కారమ్మా, మనమే సూట్ అయ్యేలా చేసుకోవాలి అని సినిమాలో డైలాగ్ వాడి చిరుకోపంగా చెప్పాడు వైష్ణవ్. అబ్బో మేడం గారినంటే సార్ గారికి చాలానే వచ్చిందే కోపం అని అంది వసుధ. నా సంగతి పక్కన పెట్టు కానీ నీ గురించి చెప్పు, నీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా అని అడిగాడు వైష్ణవ్. దాంతో సిగ్గుపడుతూ ఉన్నారు అని చెప్పింది వసుధ. అవునా, ఎవరతను అడిగాడు వైష్ణవ్. నిహాంత్ అని చెప్పింది వసుధ. ఆ పేరు వినగానే అతని పెదవులపై నవ్వు మాయమై కళ్ళలో నీళ్లు తిరిగాయి. దానితో ఆమె వైపు నుండి మొహం పక్కకు తిప్పుకున్నాడు వైష్ణవ్. అతనంటే నాకు చాలా ఇష్టం, అతనే నా ఊపిరి, నేను బ్రతికున్నదే అతని కోసమే అంది వసుధ. ఆమె మనసులో మాట తెలుసుకున్న వైష్ణవ్ నోటి నుండి మాటలు రాలేదు. అని మాత్రమే అనగలిగాడు అతను. చెప్తూ చెప్తూ అతని భుజపై వాలి నిద్రపోయింది వసుధ. అది చూసి ఆమెను తన ఒడిలో పడుకోబెట్టుకుని తన వేసుకున్న జాకెట్ తీసి ఆమెకి కప్పి తన వెనక ఉన్న రాయికి ఆనుకుని నిద్రపోయాడు వైష్ణవ్. వైష్ణవి రూమ్కి భోజనం పట్టుకుని వచ్చింది సుధా.
అక్కడ ఉన్న వర్షితని చూసి, వర్షి మీ డాడీకి భోజనం పట్టుకుని వెళ్ళు అంది ఆమె. సరే మమ్మీ అని అక్కడి నుంచి బయటకు నడిచింది వర్షిత. అమ్మా వైష్ణవి ఎప్పుడు తిన్నారో ఏంటో, వచ్చి భోజనం చెయ్యి అంది సుధా. వద్దు మమ్మీ, ఆకలిగా లేదు అంది వైష్ణవి. నీకు ఆకలిగా ఉందో లేదో నాకు తెలీదా అని కూరతో అన్నం కలిపి ముద్ద వైష్ణవి నోటి దగ్గర పెట్టింది సుధా. సుధ కళ్ళల్లోకి చూస్తూ, నా మీద నీకు కోపం రాలేదా మమ్మీ అని అడిగింది వైష్ణవి. పిల్లలు ఎంత పెద్ద తప్పు చేసినా ఏ తల్లికి కోపం రాదురా, వచ్చేది కేవలం బాధ మాత్రమే అని అంది సుధా. ఆ మాటతో సుధని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంది వైష్ణవి. అది చూస్తూ ఉన్న అక్షయ్ వాళ్ళ దగ్గరికి వచ్చి తన చిట్టి చేతులతో వైష్ణవి బుగ్గల మీద నీటిని తుడిచి సుధ వైపు చూశాడు. ఆమె బుగ్గలపై కూడా నీళ్లు ఉండడంతో కొంచెం భయంగా తన చేతిని ముందుకు చాపాడు అక్షయ్. అది చూసి నవ్వుతూ ఆ బాబుని దగ్గరికి తీసుకుంది సుధా. ఫ్రెష్ అయి వచ్చిన వీక్షిత తన ఫోన్ తీసి అది సైలెంట్లో ఉందని గమనించి ఈరోజు తనకు వచ్చిన కాల్స్ అండ్ మెసేజ్లు చూస్తూ ఉన్నాడు. చెక్ చేస్తున్న అతని కళ్ళు ఒక నెంబర్ నుండి వచ్చిన మెసేజ్ చూసి మెరిసిపోయాయి. అదే my lovely wife అని ఫీడ్ చేసి ఉన్న వందన నెంబర్. అది చూసి చాలా ఆనందంగా మెసేజ్ ఓపెన్ చేసిన అతనికి ఆ మెసేజ్ చదివిన వెంటనే ఆనందం ఆవిరైపోయింది. ఏం టైమింగే బాబు నీది, ఖాళీగా ఉండి కుక్కలని వెంట తిరిగిన అన్ని రోజులు అస్సలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదో కాస్త బిజీగా ఉన్న టైంలో మెసేజ్ చేశావు అని అనుకుంటూ డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళాడు. సుధ చెప్పడంతో విక్రమ్ వర్మకి భోజనం పట్టుకుని అతని గదిలోకి వెళ్ళింది వర్షిత. ఆమె రావడం చూసి, నాకు ఆకలిగా లేదు వర్షిత, ప్లేట్ పట్టుకుని గది నుండి వెళ్ళిపో అన్నాడు విక్రమ్ వర్మ. ఆ ప్లేట్ టేబుల్ మీద పెట్టి, డాడీ మీకోసం మమ్మీ మీద లేక అన్నం మీద అని అడిగింది వర్షిత. నాకు ఎవరి మీద కోపం లేదు వర్షి, నా మీద నాకే కోపం. మనిషిగా పుట్టానే కానీ పెళ్లి చేసుకున్నందుకు తనని కని పెంచినందుకు మిమ్మల్ని అర్థం చేసుకోలేక మీ దృష్టిలో చేతకాని వాడిలాగా మీ ముందు నిలబడ్డాను కదా, అందుకే నా మీద నాకే కోపం అని అన్నాడు విక్రమవర్మ. భార్యని బిడ్డలను ప్రేమించేవారు ఎవ్వరూ ఉండరు. ఆ రోజు అక్క మిమ్మల్ని వదిలి వెళ్ళింది అంటే మీరు తనని అర్థం చేసుకోలేదని కాదు, అతని ప్రేమ అక్కని మీకు తనపై ఉన్న ప్రేమను చూడనివ్వకుండా చేసింది. అలాగే ఈరోజు మమ్మీ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాలి అని అనుకుంది అంటే దాని అర్థం మీ మీద గౌరవం ప్రేమ లేక కాదు, వాటికన్నా ఎక్కువ పెద్దమ్మకి ఇచ్చిన మాటకి తను విలువ ఇచ్చింది అని. నా కుటుంబం నా పిల్లలు అనుకుని ఎవరికి వారు ఎదుటివారిని పట్టించుకోకుండా బ్రతుకుతున్న ఇలాంటి రోజుల్లో తన అక్కకి ఇచ్చిన మాట కోసం కన్న బిడ్డలు కన్నా అక్క బిడ్డని మిన్నగా చూస్తూ వాళ్ళ కోసం భర్తను వదిలి గడప దాటడానికి సిద్ధపడిందంటే మమ్మీ ఎంత గ్రేట్ డాడ్, అలాంటి వజ్రం మన మనిషిగా మనతో ఉంది అంటే మనం మమ్మీని చూసి గర్వపడాలి డాడ్ అని అంది వర్షిత. మీ మమ్మీ ఎప్పుడూ గొప్పదే వర్షిత, అలాంటి గొప్ప మనిషిని అందుకునే అంత గొప్పవాడిని నేను కాదు. అందుకే తనకి నేను తనని నేను దూరంగా పెట్టడమే మంచిది అని అన్నాడు విక్రమ్. అతను మా అతను అన్న ఆ మాటతో సుధ తన మాట వినలేదు అన్న బాధ కన్నా తనను వదిలి వెళ్ళిపోవాలి అనుకుంది అన్న బాధే ఎక్కువగా ఉంది. ఏంటి డాడ్ అలా అంటారు, మీరు లేకుండా మమ్మీ ఉండగలదా అని అడిగింది వర్షిత. ఉండగలను అన్న ధైర్యం తనకు ఉండబట్టే కదా వర్షి నన్ను వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది అన్నాడు విక్రమ్ వర్మ. అదంతా కాదు డాడ్, మిమ్మల్ని ఒక మాట అడుగుతాను చెప్పండి. ఒక చిన్న బాబుతో ఏ ఆధారం లేకుండా అక్క గడప దాటితే నాకెందుకులే అని వదిలేసి మీరుండగలరా అని సూటిగా విక్రమ్ వర్మ కళ్ళలోకి చూస్తూ అడిగింది వర్షిత. వర్షిత ప్రశ్నకి విక్రమ్ వర్మ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, విక్రమ్ వర్మ ఏం సమాధానం చెప్తాడో గెస్ చేసి కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఉంటాను మరి, సెలవు, బాయ్, రేపు కలుద్దాం.